మామిడి పంట ధరలు తగ్గి రైతులు ఇబ్బంది పడిన విషయం మనందరికీ కూడా తెలుసు. దీన్ని పెళ్లి అయిపోయిన తర్వాత ఆరు మాసాలకి మేళాలు వాగించినట్టుగా పర్యటన చెప్పి ఒక నాయకుడు బయలుదేరిన విషయం ప్రజలు ఒక్కసారి గుర్తుపెట్టుకోవాలి.
సీజన్ అయిపోతోంది, సీజన్ చివరిలో ఉంది, ఇప్పుడు ఎందుకు జగన్మోహన్ రెడ్డి అక్కడికి వెళ్తున్నారు అని నిన్న ఆంధ్రప్రదేశ్ కు సంబంధించిన వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు కేంద్ర ప్రభుత్వానికి లేఖ రాశారు. మామిడి రైతుల్ని ఆదుకోండి, తోతాపురి మామిడికి సంబంధించి ధర ఏదో ఇవ్వండి అంటూ ఆయన ఒక లేఖ రాయడం చూశారు. మామిడి సీజన్ అయిపోయిన వారం పది రోజుల్లో మామిడి సీజన్ అయిపోతున్న సందర్భంలో రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వానికి లేఖ రాయడం ఏంటి? రాష్ట్ర ప్రభుత్వం ముందే ఎందుకు రాయలేదు లేఖ? ఈ రోజు జగన్మోహన్ రెడ్డి పోతుంటే నిన్న లేఖ రాయడం ఏంటి? ఈవెన్ బంగారుపాళ్యం పర్యటన జగన్మోహన్ రెడ్డి ప్రకటించి కూడా వారం రోజులు అవుతుంది, నిన్న ఎందుకు లేఖ రాశారు? నిన్నటిదాకా ఏం చేశారు? ఆంధ్రప్రదేశ్ లో మిర్చి రైతులకు ధర పడిపోయింది, మిర్చి రైతులు కష్టాల్లో ఉన్నారంటే జగన్మోహన్ రెడ్డి అక్కడికి వెళ్తున్నారంటే ఆ ముందు రోజు కేంద్ర ప్రభుత్వానికి చంద్రబాబు నాయుడు గారు లేఖ రాస్తారు. పొగాకు రైతుల పరామర్శకు జగన్మోహన్ రెడ్డి వెళ్తున్నారంటే ఆ ముందు రోజు కేంద్ర ప్రభుత్వానికి రాష్ట్ర ప్రభుత్వం లేఖ రాస్తుంది. ఈ రోజు మామిడి రైతుల దగ్గర జగన్మోహన్ రెడ్డి వెళ్తున్నారంటే నిన్న వ్యవసాయ శాఖ మంత్రి కేంద్ర ప్రభుత్వానికి లేఖ రాస్తారు. సో ఏంటి దాని అర్థం? జగన్మోహన్ రెడ్డి చెప్తేనో స్పందిస్తేనో తప్ప రాష్ట్ర ప్రభుత్వం స్పందించదా? పైగా మీ ప్రభుత్వం అక్కడ ఇక్కడ ఉన్నప్పుడు మళ్ళీ మీ లేఖలు రాసుకుని కాలయాపన చేయడం ఎందుకు? యుద్ధ ప్రాతిపదికన ఇమీడియట్ గా సమస్య పరిష్కారం చేయొచ్చు కదా.